ఏ రాజకీయ పార్టీ అయినా బీసీలను తొక్కాలనే చూస్తున్నారు. ఏ పార్టీ అని కాదు, ఇల్లు అన్ని పార్టీల నాయకులు ఉండొచ్చు, అందరు ఉన్నారు. మనం తెలంగాణ రాకముందు ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు కృష్ణన్న గారు దీక్ష చేస్తే మనకు ఇరవై ఏడు పర్సెంట్ ముప్పై మూడు పర్సెంట్ వచ్చింది. మొన్న గత పది సంవత్సరాల నుంచి మన బీసీ బిడ్డలంతా ఉద్యమాలు చేసి అంటు పెట్టుకొని ఎన్నో ఉద్యమాలు చేస్తే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక మన పర్సెంటేజ్ తగ్గింది. ముప్పై మూడుకి వెళ్ళి లోకల్ బాడీ ఇరవై మూడుకి వచ్చింది. అప్పుడు ఎవరు ఎక్కువ అన్ని రాజకీయ పార్టీలు కానీ ఎవరు ఉద్యమాలు చేయలేరు. ఎందుకంటే బీసీలు ఉద్యమాలు చేస్తే బీసీల ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడు మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చింది, వాళ్ళు చెప్పారు మేము మేము గెలిస్తే నలభై రెండు పర్సెంట్ చట్టసభలో రిజర్వేషన్ చేస్తాం. ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు మనం అంతా ఇక్కడ ఉన్న బీసీ నాయకులం అందరం ఉన్నాం. మనం చట్టసభల్లో మాట్లాడడానికి అవకాశం మనకు లేదు. ఎన్నన్నా మీటింగ్లు పెట్టుకుంటాము, వెళ్తాము. కృష్ణన్న యాభై సంవత్సరాలు మామూలుగా మీరు చూడండి, ఒక రాజకీయ నాయకులు ఒక సర్పంచ్ ఉంటాడు, ఒక వార్డు మెంబర్ ఉంటాడు, ఒక ఎమ్మెల్యే ఉన్నారు, ఒక మంత్రి ఉన్నారు. ఐదు సంవత్సరాల కల్లా కోట్లు సంపాదిస్తారు, పార్టీలు మారుతున్నారు. కృష్ణన్న ఏం చేస్తున్నాడు? యాభై సంవత్సరాలు పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు వచ్చినా, రెడ్డిలు కులపులు వచ్చినా, మైనార్టీలు వచ్చినా, ఎస్సీలు వచ్చినా, బీసీలు వచ్చినా, మీ చదువు కోసం కానీ మీ సమస్యలకు ఏం కొన్నా పార్టీలకు అతీతంగా వస్తాడు. ఇట్లాంటి కృష్ణ లాంటి వ్యక్తి దేశంలో ఎవరు దొరకరు, ఎవరు దొరకరు. నేను చెప్తున్నాను, మీరు దేవుళ్ళ మనం ఇప్పుడు చూస్తున్నాం, పక్క ఇంట్లోనే ఉంటాడు వాడు. పార్టీ నుండి పార్టీ అయిపోయినాడు, తెల్లారి నుంచే వాడికి నిద్ర పట్టదు. అరే ఎప్పుడు వాడు ఇంకో పార్టీలకు అడుగురు ఎవరినైనా, నన్ను దొరకపోయి ఆ పార్టీలో కలిపిండ్రా, నాకు నిద్ర వస్తలేదు అని చెప్తాడు. కృష్ణన్న యాభై సంవత్సరాలు ఓన్లీ దేశంలో ఉన్న బీసీల కోసం కొందరు చెప్తారు, ఎవరో పనికి మాలేదు, కృష్ణన్న ఆ పార్టీ మారిండు ఈ పార్టీ మారిండు అంటే ఎందుకు మారిండు? బీసీలకు ఏమన్నా ఆ పార్టీలు చేస్తారు అనే తప్ప వేరే విషయం మాట్లాడు. బీసీల కోసం ఆయన అన్ని రాజకీయ పార్టీలు ఇచ్చి ఆయన పదవులు ఇస్తాయి. అదే పార్టీలే కృష్ణానింటికి కొందరు అంటుండ్రు అట్లా పార్టీలు మారుతారు అంటారు, కానీ అది వాళ్ళు తెలియలేక అంటారు. పార్టీలే కృష్ణానింటికి వచ్చి చంద్రబాబు నాయుడు పిలిచి తెలంగాణ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పిలిచి సీఎం క్యాండిడేట్ డిక్లేర్ చేశారు. జగన్మోహన్ రెడ్డి పిలిచిచ్చాడు. ఇప్పుడు మోడీ గారు కూడా మోడీ గారు కృష్ణయ్య మొత్తం కృష్ణన్న గారు చూసుకొని పిలిచిచ్చాడు. ఇప్పుడు మన తెలంగాణలో మనం ఒక్కటే, రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీకి ఎవ్వరు ఏమున్నా కృష్ణన్న జెండల్లో నడవాలి. నడిస్తేనే బీసీలకు న్యాయం జరిగితే అన్ని జెండాలు ఉంటాయి. ఎవరి డబ్బా నాయకత్వాలు మనలో లేవు. ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీలోని నాయకత్వం మన బీసీలో లేదు, కాంగ్రెస్ పార్టీలో నాయకత్వం మన బీసీలో లేదు, బీజేపీ పార్టీలో నాయకత్వం మన బీసీలో లేదు. కృష్ణన్న నాయ నాయకత్వంలో ఎవరన్నా పని చేస్తేనే అది బీసీలకు పనిచేసినారు తప్ప వేరే వాళ్ళకి లేదు. నిన్న మొన్న చెప్తున్నారు కులగణన చేసిర్రు, మన కులాలు తక్కువ వచ్చినాయంటే గత పది సంవత్సరాలు మీకు పంతొమ్మిది వందల ముప్పై ఒకట్ల చేసిర్రు. అప్పటి నుంచి బీసీల దేశం మొత్తం అనేది ఒకటే ఉన్నది. ఇది కులగణన చేసి మనకు తక్కువ అయితే ఒరిగేదేమున్నది, ఎక్కువైతే ఒరిగేదేమున్నది? మనకు చట్టం చేయాలి. వాళ్ళు ఒకటే మనం మన అందరు బీసీ నాయకులు ఏం చేయాలంటే ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు తాడూరు శ్రీనివాస్ అన్న కానీ, ఉట్లపురం కృష్ణ అన్న కానీ కానీ మీరు ఏం చేయాలంటే మన కేసీఆర్ గారికి చెప్పండి, కాంగ్రెస్ ఉన్న రేవంత్ రెడ్డి గారికి చెప్పండి, బీసీ ఉన్న కిషన్ కిషన్ రెడ్డి గారికి చెప్పండి, మనకు మీరు అసెంబ్లీలో చట్టం చేసినంత వరకు లోకల్ ఎలక్షన్లు పెట్టే పరిస్థితి తీసుకురావద్దు. అది తీసుకో అది తీసుకొచ్చారంటే పార్టీలు ఫెయిల్ అయినట్టే. పార్టీలను ఉన్నది బీసీలు మీకు అందరికీ ఓట్లు వేసి గెలిపిస్తారు. ఆ పార్టీలు లేటప్పుడు వాళ్ళని గెలిపిస్తారు, ఈ పార్టీలు లేటప్పుడు వీళ్ళని గెలిపిస్తారు, ఏ రాజకీయ ప్రజలను గెలిపిస్తారు. కానీ మనకు మేలు చేస్తామన్న పార్టీకి మీరు అసెంబ్లీలో నిలదీసేది మీది, మీ బాధ్యత, ప్రతిపక్షాల్లో ఉన్న బాధ్యత ఎవరున్నా. మనకిప్పుడు ఒకటే చెప్తున్నారు, వాళ్ళకేమున్నదంటే అన్ని పార్టీలలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ పెంచొద్దు అనేది ఉన్నది. ఏ పార్టీకి లేదు పెంచాలన్నట్టు నేను చెప్తున్నా. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏదో ముందుకు వచ్చారు చేసినామని పెంచినామని తీసేసి, కానీ టీఆర్ఎస్ పార్టీకి లేదు, బీజేపీ పార్టీకి లేదు, కాంగ్రెస్ పార్టీకి లేదు. ఉంటే రేపు చట్టం పెట్టమన్న దాకా మీరు అసెంబ్లీలో ఎలక్షన్లో పెట్టలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు అసెంబ్లీకి పోయేది ఎవరికి లేరు. మన పార్టీలోనే పోతారు, పార్టీ ఎమ్మెల్యేలు, పార్టీ ఎంపీలు, పార్టీ మినిస్టర్లు పోతారు. నిన్న కృష్ణన్న గారి ఆధ్వర్యంలో మన మిత్రుడు బీసీ మినిస్టరు ఆయన మీటింగ్ పెట్టింది. ఆయన అందరు ఘాటుగానే చెప్పారట. ఏం చెప్పారు? మీరు నా మాకు కులగణన ఎక్కువ తక్కువ అది ఏమన్నా కులగణన ఎక్కువ తక్కువ అయితే ఏమవుతుంది? మళ్ళీ ఇప్పుడు మొన్న పది సంవత్సరాల కింద కేసీఆర్ గారు చేసిర్రు, ఏమైంది? మనం తక్కువ అయిపోయినామా? మనము మనం ఉన్న జనాభా ఉన్నది ఉన్నది. మనకు చట్టంలా ఎస్సీ ఎస్టీలకు ఎట్లా చట్టంలా వాళ్ళు ఎట్లా రిజర్వేషన్ ఉన్నదో మనకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పెడితే ఊళ్ళో ఏమైంది అంటే ఫార్టీ టూ పర్సెంట్ మనకు వందకు నలభై యాభై మంది సర్పంచ్లు ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు, జెడ్పీటీసీలు ఉంటారు, జెడ్పీ చైర్మన్లు ఉంటే మన నాయకత్వం ఉంటే మన ఇంటికాడికి వస్తారు వాళ్ళంతా. ఇప్పుడు మన పనులు కావాలంటే అది వీళ్ళు జీర్ణించుకోవట్లేరు. వీళ్ళు ఈ పార్టీలు జీర్ణించుకోవట్లేరు. మనకు ఎట్టి పరిస్థితుల్లో ఫార్టీ టూ పర్సెంట్ మనకు అయిన దాకా లోకల్ బాడీ పెట్టే పని లేదు. ఇది కృష్ణన్న ఆధ్వర్యంలో ఏ పార్టీలకు అతీతంగా కృష్ణన్న ఆధ్వర్యంలో కార్యాచరణలో పనిచేయాలి. పని చేస్తేనే ఇది సక్సెస్ అవుతుంది. లేకపోతే ఓరు ఒకటి ఈయన బీసీ సీఎం అవుతాడు, ఆయన బీసీ. తెలంగాణలో బీసీ సీఎం కావాలంటే ఆర్ కృష్ణన్న తప్ప వేరే క్యాండిడేట్ ఎవ్వరు లేరు. ఆర్ కృష్ణన్న నాయకత్వంలో బీసీ సీఎం పనిచేయాలి. ఒకసారి సీఎం చేయాలంటే ఎవరో చేస్తే అది ఏమవుతుందంటే మన కోసం మన కొట్లాడికి తప్ప బీసీ సీఎం చేయనిక లేరు. మీకు యాభై సంవత్సరాలు నిరంతరం బీసీల కోసం ప్రతి చూడండి, విద్య ప్రతిదీ ముందు మనకు విద్య. ఆ విద్య కోసం పిల్లలు మనల్ని చదువుకున్నారని హాస్టళ్ళు పెట్టుడు, స్కూళ్ళు పెట్టుడు, నిరంతరం విద్యార్థుల కోసం హాస్టల్ సీట్లు ఇప్పించుడు. వాళ్ళు ఒక ఉద్యోగం దొరికిందంటే వాళ్ళ కుటుంబాలు పది కుటుంబాలు బాగుపడతాయి. అట్లాంటివి ఇప్పుడు మొన్న వేదిక మీద ఈటల రాజేందర్ కానీ ఇంకా పెద్ద పెద్దలు ఏం చెప్పారంటే, కృష్ణన్న గారి ఒక చిన్న లెటర్ రాస్తే స్కాలర్షిప్ వస్తుంది, ఆ రోజు చదువుకున్నామని చెప్పారు. పెద్ద పెద్దలు అంతా మంత్రులు, ఎమ్మెల్యేలు లాంటి చెప్పారు. అంత నాయకత్వము సత్యతో అట్లా పనిచేయంగా కృష్ణన్న తప్ప ఎవరినో తెలంగాణలో సీఎం క్యాండిడేట్ బీసీలా మీరు చెప్పండి. మీరు ఇంకా మీరు ఆత్మవిమర్శనం చేసుకోండి, చర్చ చేసుకోండి. పార్టీలు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. ఆ పార్టీలు ఇగో ఢిల్లీలో నిన్న మొన్న కేజ్రీవాల్ ఉంటే ఇవాళ ఓడిపోయాడు, తెలంగాణలో కేసీఆర్ ఉంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఓడిపోతే కొత్త వాళ్ళు వస్తారు. కానీ మానవత్వం, మనిషితో పని స్వచ్ఛందంగా బీసీలకు సేవ చేసిన మనిషి మనం సపోర్ట్ చేయాలా వద్దా? మనకు రాజ్యాధికారం వస్తేనే ఇవన్నీ లెక్కలు. కృష్ణన్న సీఎం అయిందంటే లెక్కలు ఎంతసేపు అవుతాయి? రెండు రోజుల్లో మొత్తం ఘోషణ పెట్టి లెక్కలు చేసి ఎవరు కులాల కళ్ళకి ఏమి అని ఇస్తారు. వాళ్ళు ఎందుకు చేస్తారు? రెడ్డిలు సీఎం ఉంటే మనకి ఎందుకు చేస్తారు? మనకు చేయరు అట్లా. మనం ఇప్పుడు దాకా యాభై సంవత్సరాలు కృష్ణన్న ఇంత ఉద్యమం చేసిండు, ఇంత ఊపెత్తున వస్తున్నది. ఇప్పుడు బీసీ పిల్లలంతా ఊళ్ళల్లో కసినారు. ఆ కసి ఉన్న దాన్ని మనం రాజకీయంగా ఉపయోగించుకున్నాం. కానీ కొట్లాటలకు, లేకపోతే చిన్న చిన్న మీటింగ్లు పెట్టి, లేకపోతే ఆడికి రాండి ఈడికి పోండి, ఆయన సీఎం అవుతాడు ఈయన సీఎం చేయండి అనేది అంత తప్పుతూ పట్టించేది తప్పు. అది మనం ఒక ట్రాక్ లో తీసుకుపోవాలి. మనం కొట్లాడికనే ఇవన్నీ ఒక ట్రాక్ లో తీసుకుపోవాలి. ఒక క్యాండిడేట్ మనం ఇప్పుడు ఊళ్ళలో ఉన్నాం, కృష్ణన్న సీఎం కృష్ణన్న సీఎం సీఎం అనేది మీరు, మీకు పార్టీలు వస్తాయి, కృష్ణన్న సీఎం చేస్తాయి. చేయకపోతే అడగండి, ఈ సమస్య రాకపోతే మీరు వేయండి. ఇప్పుడు మనకు టిఆర్ఎస్ పార్టీ ఉన్నది, అన్నోళ్ళు ఉన్నారు. ఇక్కడ మన కృష్ణ అన్నాడు, ఒక్లబనం అన్నోడు. మన బీసీలకు ఏం ప్రాధాన్యత ఉన్నాయన్న అందరు ఇంటోళ్ళే. ఓట్లు మన బీసీలు వేయాలంటే ఎట్లేస్తారు? మనమే ఒక ఆత్మవిమర్శనం చేసుకోండి. పార్టీ ప్రెసిడెంట్ లేదు, ఎమ్మెల్యే లేరు, ఎమ్మెల్సీలు ఏమన్నా వచ్చినా పది సంవత్సరాలు వాళ్ళ ఇంటోళ్ళు తీసుకున్నాక మన ఓటు సేవ చేయాలంటే ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? ఎవరైనా చేస్తారా? ఓట్లు చేస్తుంది. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఉన్నారు, మన బండి సంజయ్ ఉంటే ముప్పై నలభై సీట్లు బీజేపీ గెలుస్తుంది. వాళ్ళకి ఎవరు చెప్పారు? అన్ని లోపల ఇంత బండి సంజయ్ ఉంటే బీసీ బలపడుతుంది మళ్ళీ అంటారు, కిషన్ రెడ్డి చేశారు. అదే తప్ప మన బీసీ నాయకత్వం, బీసీలు మనోళ్ళు అన్ని పార్టీలలో, ఇటువంటి పార్టీ నాయకుల అన్ని పార్టీలలో మన జనాభా ప్రకారం బీసీ అధ్యక్షులు ఉండాలి.
స్టేట్లలో బీసీ అధ్యక్షులు ఉంటే ఏం చేస్తారంటే జిల్లాలందరికీ బీసీ అధ్యక్షులు ఇస్తారు. వాళ్ళ నాయకత్వం జిల్లా అధ్యక్షులు ఉంటే వాళ్ళ నాయకత్వం నడుస్తుంది. గ్రామాలలో కానీ టికెట్ ఇచ్చేటప్పుడు కానీ బీసీల పేరు ఎవరికున్నా తీసుకుపోయి ఇచ్చేస్తారు, సిఫరాసు చేస్తారు. ఇప్పటిదాకా అన్నా చెప్పింది మన కొడంగల్ సోదరుడు ఎన్టీ రామారావు ఎంత పెద్ద మనిషి, ఆయన సోదరుడు ఓడిపోయాడు. మన కృష్ణాన్ని గెలిపించాడు సీఎం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎమ్మెల్యే, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎమ్మెల్యే మినిస్టర్ కానీ పెద్ద కథ కాదు. ఓట్లన్నీ వేసేది మనం. మనం చిన్న చిన్న వీటికి వాళ్ళు ఏమంటాడు, రేపు పొద్దుగాల వాళ్ళ ఇంట తిరిగితే నన్ను చంపేస్తాడా, లేకపోతే నా భూములు గుంజుకుంటాడా, నాకు ఉద్యోగాలు ఇయ్యడా, నన్ను ఉద్యోగాలు ఉంటే నా కొడుకులు ఇబ్బంది, ఇవన్నీ నా నామ మాత్రం నిమిత్తం. లేకపోతే కోర్టులాగా మొన్న అన్న జారానా మీద పెద్ద కేసులు పెట్టారు. ఏమైంది? ఆయన ఇంక హుషారు ఎక్కువైంది. జారానా అరే కే కోర్టులో సుప్రీంకోర్టు పోయిండు, హైకోర్టు పోయిండు, సుప్రీంకోర్టు లాయర్ ఎక్కువ, హైకోర్టుకి ఎక్కువ పోయిండు, మొత్తం తెలుసుకున్నాడు. అదే నువ్వు అరవై మూడు కానీ వెయ్యి పెట్టని ఆయన గట్టిగా అయిండు. రేపు పొద్దుగాల ఏదో మైకిచ్చిన మాట, అరే కొడుకులారా మీ మీరు ఎన్ని కేసులు పెట్టినా నేను వెళ్ళొచ్చిరా, నేను ఒక బీసీ బిడ్డలు అని గట్టిగా అయింది. మీరందరూ అట్లా కావాలి. ఏదో ఈ సాత్మూట్న ఆయన ముందు ఆయన ముందర మాట్లాడితే ఆయనే మాట్లాడు, ఈయన ముందర మాట్లాడితే ఈయనే మాట్లాడు అనొద్దు. ఒకటే స్టాండర్డ్ నేర్చుకున్నాను. స్టాండ్ అంతే, మన స్టాండ్ అనేది స్టాండర్డ్ ఉండాలి, ఉంటేనే అది ముందుకు పోతుంది. రేపు పొద్దుగాల ఏమైతుంది అంటే మన పెద్ద నాయకులు ఉన్నా చిన్న నాయకులు ఉన్నా అక్కడిక్కడ మాట్లాడితే ఎవరు నమ్మడు. ఆ ఆ రోజులు ఏమో ఆ వ్యవస్థ అయిపోయింది. ఇప్పుడు అప్ టు డేట్ కావాలి. పిల్లలకు సెల్ ఫోన్లు వచ్చినాయి, ఎంత అప్ టు డేట్ అయిపోయారు పిల్లలు. మనం ఇలా మాట్లాడేది మనం ఇంటికి పోకముందే మనకే చెప్తారు, డాడీ నువ్వు మంచిగా మాట్లాడలేవు, మంచిగా మాట్లాడినావు, మంచిగా చెప్పినా అని వాళ్ళే చెప్తున్నారు. అంత అప్ టు డేట్ అయినప్పుడు మనం ఎంత యాక్టివ్ కావాలి. బీసీలం మొదలు కూడా బంద్ చేయాలి మనం. ఇక మనకు అవకాశం వచ్చింది, మనకు అవకాశాలు వినియోగించుకోవాలా వద్దా? మనం ఎమ్మెల్యేలు మంత్రులు కావాలా వద్దా? వాళ్ళని అడుగుడు ఏంది? ఇప్పుడు అన్నది ఇప్పుడు మనకు రెండు ఇద్దరే మంత్రులు ఇచ్చారు, రెండే రెండే శాఖలు ఇచ్చారు, ముప్పై మందికి ఇచ్చారు. మనోళ్ళు ఉంటే వంద మందిలో అరవై మంది డెబ్బై మంది మనల్ని ఎమ్మెల్యేలు అవుతారు, మనల్ని మొత్తం మంత్రులు క్యాబినెట్ అవుతారు, అంత అవుతారు అంత అవుతారు. కాబట్టి మనం ఏం లేదు, మనం నాయకత్వంలో కృష్ణాన నాయకత్వంలో మనం అందరం పనిచేయాలి. బీసీ కులగణన మనకి ఏమని ఎట్లుండాలి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పెంచి చట్టసభలో పెంచిన దాకా మనము లోకల్ ఎలక్షన్లు పెట్టొద్దు. మనకు ముఖ్య అదే ఉన్నది. కాబట్టి ఈ రోజు ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలుపుతూ.